పెద్దలు ఏం చెప్పినారంటే ఈ మనస్సును నిగ్రహించడానికి దానికి ఇష్టమైనటువంటి వస్తువులు దానికి ఇవ్వద్దు అని చెప్పి పెద్దలు చెప్పారండి. అందులో అన్ని ఇంద్రియాల కంటే నాలుక చాలా భయంకరమైనటువంటి ఇంద్రియం, మహాప్రమాదకరమైన ఇంద్రియం. ఆ నాలుకను నిగ్రహించడానికి పెద్దలు ఎన్ని ఉపాయములు అవలంబించారో చూడండి. అది ఏమని చెప్పారంటే శాస్త్రంలో, నాయన నాలుకకి ఏది ఇష్టమో అది మీరు తినవద్దు. ఒకవేళ తినవద్దంటే మళ్ళీ తింటాడేమోనే దానికి ఒక ఆచారం పెట్టారండి. గయాక్షేత్రంలో దాన్ని వదిలేసిరా అన్నారండి. ఇప్పుడు ఎవరు మీకు వంకాయ ఇష్టం అనుకోండి, ఆ యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ వదిలేస్తారు, నేను వంకాయ తినను అని గైలో వదిలిపెట్టేస్తారు. మళ్ళీ తినరండి. నేను కొందరు చూసినాను, వంకాయ దోసకాయ ఇటువంటి తిన్నే తినరు. కారణం నేను గైలో వదిలిపెట్టానని. ఈ ఆచారం ఎందుకొరకు ఏర్పరిచారు చెప్పండి? ఇది నాలుకను కంట్రోల్ చేయడానికి ఏర్పరిచారు. ఇది నాలుక ఇష్టమైన రుచులన్నీ తింటుంటే దాని మీద పరిగెత్తుతుంటే ఏకాగ్రత లేదు కాబట్టి ఆ వస్తువులు కనుక అక్కడ నిలిపేస్తే ఇక మళ్ళీ తినరది. అందువల్ల ఈ నాలుక అన్నిటికంటే చాలా ప్రమాదకరమైనటువంటి ఇంద్రియం కాబట్టి పెద్దలు ఈ ఆచారం ఏర్పాటు చేసినారండి. సరే, అయితే రాను రాను ఏమైపోయింది తెలుసండి, ఆచారం చెడిపోయిందండి. కొందరు తమకు ఇష్టం కాని వస్తువులు అక్కడ వదిలేసి వస్తున్నారండి. ఈ మధ్య ఒక ఆయన కుంకుడుకాయలు వదిలొచ్చాడండి అక్కడ. నేను తినను, ఎవరు తినేడ్చేది ఎవడండి? ఏదో వదలాలని అక్కడ వదిలేయాలి కానీ మంచి వస్తువులు వదలాలి, వారికి ఇష్టమైన వస్తువులు వదలాలి కానీ దానికైనా అర్థం ఉందండి. మరి ఒక ఆయన వెళ్ళి సంధ్యావందనం వదిలేసి వచ్చాడండి అక్కడ. సంధ్యావందనం వాడికి ఎంత బాధగా ఉందో అది ఆ వందనం చేయటం అది. ఈ విధంగా తమకు కష్టమైన వస్తువులన్నీ అక్కడ వదిలేసి వస్తున్నారు ఇష్టంగా. ఆచారం చెడిపోయిందండి. అది అసలు ఎందుకొరకు ఏర్పడిందంటే ఆచారం మనసు యొక్క మదం అనటానికి. అది ఇష్టం వచ్చిన వస్తువులన్నీ తింటుంటే ఇంకా దానికి ఏకాగ్రత ఎక్కడండి. అందుచేత శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయంలో ఆ మనస్సును గూర్చి ఇంద్రియములను గూర్చి నిజంగా ఎంత జాగరూకత వహించమని చెప్పి బోధిస్తున్నారు చెప్పండి. అది ఈ మనస్సు కండి ఆత్మ విచారణ బాగా నేర్పాలండి. అది సరే, ఆత్మ విచారణ, లైట్, జ్యోతి, ఆత్మజ్యోతి, ఆత్మ విచారణ అనే ప్రకాశం దానికి ఉండాలి మనస్సుకి. రెండవది చంచలంగా ఉండకూడదు. ఈ రెండు కనుక జాగ్రత్త పడితే ఇక ఏమి మనం కొత్తగా చేయవలసింది లేదు. ఏమిటి చెప్పండి? నిశ్చలత్వం, నిర్మలత్వం. నిశ్చలత్వం, నిర్మలత్వం. ఈ తన స్వరూపం కనుక తెలిస్తే మనస్సు అండి నిజంగా మహాపవిత్రమైనటువంటి ఆత్మస్వరూపంగా మారిపోతుందండి. అది చంచలత్వం లేకుండా ఉండటానికి ఇటువంటి అభ్యాసం, యోగాభ్యాసం చేయాలి అది నిశ్చలంగా. అర్థమైందండి? రెండు దోషాలు ఏమిటి చెప్పండి? మనసుకి జ్ఞానం లేకపోవటం ఒక దోషం, మనసు చపలంగా ఉండటం ఒక దోషం. అది సరే.